మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళి మనోహర్. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది చాలా ముఖ్యమైనది. ఉల్లిపాయ పొట్టుతోటి అనేక సమస్యల్ని చక్కదిద్దుకోవచ్చు. ఆసక్తికరమైన ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. ఉల్లి పొట్టుని అనేక రకాలుగా వాడుకోవచ్చు. టోనర్గా, కంపోస్ట్గా, ఆఖరికి టీలాగా, హెయిర్ డైలాగా, ఫ్లేవరింగ్ ఏజెంట్ లాగా, ఒకటి కాదు రెండు కాదు అనేక ఉపయోగాలు. కాబట్టి ఇలాగా దీన్ని పారేయకుండా ఈ ఉల్లిపాయ పొట్టుతోటి అనేక రకాలుగా మనం ఉపయోగాలని పొందొచ్చు. ఉల్లిపాయ పొట్టుని 2 సార్లు క్లీన్గా కడగాలి. ముందు మామూలుగా మనం ఉల్లి పొట్టు తీసేసి ఆ లోపల ఉండేటువంటి కండ భాగాన్ని వాడుకుంటాం కదా, ఈ తీసేసినటువంటి ఉల్లి పొట్టుని ముందు 2 సార్లు క్లీన్ చేయండి. ఆ తర్వాత ఎండలో కొద్దిసేపు ఆరబెట్టండి. ఆ తర్వాత మెత్తగా పొడి చేసుకోండి. 6 నెలల పాటు ఇది నిల్వ ఉంటుంది. ఇలా ఉండేలాగా ఒక గ్లాస్ జార్లో కానీ, ఏదైనా డబ్బాలో కానీ, ఆ మసాలాలు నిల్వ చేసేటువంటి ఏదన్నా ఒక జార్లో కానీ దీంట్లో పెట్టుకొని నిల్వ చేసుకోండి. ఇలాగ ఈ పొడి మసాలాలో కలుపుకొని కూరల్లో వేసుకోవచ్చు. కూర మంచి రుచిగా ఉంటుంది. అంతేనా, అనేక ఉపయోగాలు దీనికి ఉన్నాయి. దీన్ని టీలాగా తయారు చేసుకోవచ్చు, అంటే కషాయంలాగా. ఉల్లిపాయ పొట్టుతోటి చేసినటువంటి ఈ టీని మీరు తీసుకుంటూ ఉంటే చర్మం చాలా హెల్దీగా ఉంటుంది. ఉల్లి పొట్టుని నీళ్ళల్లో ఒక 10 నుంచి 20 నిమిషాల వరకు ఉడకబెట్టండి. ఉల్లి పొట్టు వేయండి. మీరు రెడీ చేసుకున్నారు కదా, ఆ చెక్క వక్కగా ఉంటుంది అది, దాన్ని నీళ్ళలో వేసి మరిగించండి. ఈ మిశ్రమాన్ని వడపోసుకొని టీ లాగా తాగండి. ఈ టీ తాగుతూ ఉంటే ఒకవేళ మీరు ఓవర్ వెయిట్ ఉంటే ఆ బరువు సమస్య తగ్గుతుంది. ప్రధానంగా ఇది కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది అని సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. ఎంతో ఆసక్తికరమైనటువంటి విషయం. అంతేకాదు హై బ్లడ్ ప్రెషర్ కూడా నియంత్రణలో ఉంటుంది. ఇంకా ముఖ్యంగా రోగనిరోధక శక్తిని ఇది పెంచుతుంది, ఇన్ఫెక్షన్స్ సోకకుండా చేస్తుంది. ఉల్లిపొట్టుని చక్కటి రుచి కోసం, సువాసన కోసం కూడా వాడుకోవచ్చు. అంటే సూప్స్, గ్రేవీలు ఇలాంటివి అవి మరుగుతూ ఉంటాయి కదా, ఆ టైంలో ఈ ఉల్లిపాయ పొట్టు మీరు సిద్ధం చేసుకున్నారే, ఈ పొట్టుని దానికి వేయండి. దీంతో మంచి రుచి వస్తుంది. అలాగే దానికి మంచి స్ట్రాంగ్ ఒక కలర్ వస్తుంది, శక్తివంతమైనటువంటి రంగు వస్తుంది. పైగా దీంతో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ మీరు వేసారే ఆ పీల్స్ అన్నింటినీ తొలగించేయండి. చర్మరోగాల్ని దీంతో తగ్గించుకోవచ్చు. ఉల్లిపాయ తొక్కలు యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంటాయి. చర్మం పైన దద్దుర్లు, అలాగే ఫంగస్ వస్తూ ఉంటుంది, అథ్లెట్స్ ఫుట్ అంటారు. ఇలాంటి దురదలు, ఇలాంటి చర్మ వ్యాధులు వచ్చే దురద ఇలాంటివి తగ్గించడానికి ఇది సహాయపడుతుంది. సింపుల్గా చర్మం పైన ఈ ఉల్లిపాయ పైన తోలు, ఆ తొక్కు ఉంటుందే ఉల్లిపొర, దాన్ని నీళ్ళతో కలిపి అప్లై చేయండి. దీంతో మంచి రిలీఫ్ వస్తుంది.
జుట్టు ఊడటం మీ సమస్య అయితే ఉల్లిపాయ పొట్టులో సల్ఫర్ పుష్కలంగా ఉంటుంది. ఇది యాంటీబ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. ఇది నెరిసిన జుట్టుని తిరిగి డార్కెన్ చేయడానికి కూడా సహాయపడుతుంది. అంటే ఆ డార్కెనింగ్ ఏజెంట్స్ దీంట్లో ఉంటాయి. ఇది హెయిర్ ఫాలికల్స్కి పోషణ అందిస్తుంది. అలాగే జుట్టు పెరుగుదలకి సహాయపడుతుంది. ఉల్లిపాయ పొట్టుని నల్లగా కాల్చండి, మసిలాగా అవుతుంది. దాన్ని మెత్తగా నూరండి. దీనికి కొంచెం కలబంద గుజ్జుని కలపండి. ఇలా చేసుకున్న ఈ మిశ్రమాన్ని హెయిర్ డై లాగా అప్లై చేస్తే అద్భుతమైన ఫలితాలని మీరు పొందొచ్చు. ఇది చక్కటి సహజమైన కంపోస్ట్గా పనిచేస్తుంది. అంటే ఒక natural ఎరువులాగా పనిచేస్తుంది. ఇంట్లో పెంచుకునే మొక్కల పెరుగుదలని ఇది స్టిమ్యులేట్ చేస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉల్లి పొట్టులో ఆ మొక్కలకి అవసరమైన పోషకాలు ఎన్నో ఉన్నాయి. ఉల్లిపాయ పొట్టులో మొక్కలకి బలాన్ని ఇచ్చే phosphorus, potassium, iron, calcium, magnesium ఇలాంటివి అనేకం ఉన్నాయి. ఇవన్నీ ఆ పూల మొక్కలకు మంచి టానిక్ లాగా పనిచేస్తాయి. మీరు పట్టణ ప్రాంతాల్లో ఉంటూ మీకు కంపోస్ట్ దొరకడం కష్టమవుతుంటే మీరు వాడి పారేసినటువంటి ఉల్లి పొట్టుని మీరు వాడుకోవచ్చు. ఇక ఈ మధ్యకాలంలో ఈ రంగులు అనేవి కృత్రిమంగా తయారవుతున్నాయి. వాటితో అనేక సమస్యలు వస్తాయి కదా. సహజ రంగుగా దీన్ని వాడుకోవచ్చు. ఉల్లిపాయ పొట్టుని నీటిలో ఉడకబెడితే ఒక డార్క్ కలర్ వస్తుంది. natural కలర్ లాగా దీన్ని వాడుకోవచ్చు. ఉల్లి రకాన్ని బట్టి బంగారు రంగు, పసుపు రంగు, డార్క్ ఆరెంజ్ రంగు ఇలాంటివి వస్తాయి. మామూలుగా హస్తకళాకారులు కానీ చేతి వృత్తుల వాళ్ళు కానీ ఇలాంటి ఈ natural కలర్స్ని అంటే సహజ రంగుల్ని రకరకాల ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోసం, అలాగే పేపర్ కోసం, పేపర్ కలరింగ్ కోసం వాడుతూ ఉంటారు. నాణ్యానికి రెండో వైపు ఉన్నట్టుగానే దీంతో జాగ్రత్తలు కూడా తీసుకోవటం అవసరం. ఉల్లిపాయ పొట్టుని వాడబోయే ముందు కొంచెం ప్యాచ్ టెస్ట్ చేసుకోవటం మంచిది. ఎందుకంటే దీంతో కొంతమందికి ఎలర్జీలు వచ్చే అవకాశం ఉంది. చాలా రేర్ అనుకోండి, కానీ టెస్ట్ చేసుకోవటం మంచిది. ఈ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. ఇలాగా ఈ ఉల్లి పొట్టుతోటి అనేక సమస్యల్ని చక్కదిద్దుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియదు కదా, అందుకని ఆ సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. అలాగే ఆ లైక్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, MD Ayurveda, Raksha Ayurvedalaya, plot number 13, Ramamurthy Nagar, CBCID colony, Hyder Nagar, Hyderabad 5,00,085. Website address www.muralimanohar.com. Phone numbers 9246575510, 9177445454.